శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇదంతా విన్న తర్వాత జనమేజయ మహారాజుకి ఒక సందేహం వచ్చింది. వ్యాస మహర్షితో ఇలా అడుగుతున్నారు, ఓ మునివర్య, నాకు ఒక సందేహం వస్తోంది. అది ఏంటంటే, ప్రహ్లాదుడు చాలా గొప్పవారు. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడు. ఆయన అంటే ఎంతో భక్తి కలిగిన వారు. ఆయన ఎప్పుడూ శాంత స్వభావం ఉండేవారు. అలాంటప్పుడు ఋషులైన నరనారాయణలతో ఆయనకి కోపం ఎలా వచ్చింది? వారితో యుద్ధం చేయాలన్న ఆలోచన ఈయనకి ఎలా కలిగింది? నరనారాయణులిద్దరూ కూడా ఎంతో తపశ్శక్తి కలిగి ఉన్నవారు. వారు ఎప్పుడూ తపస్సు చేయటంలోనే నిమగ్నమై ఉండేవారు. వారి మనస్సులో కామానికి క్రోధానికి చోటే లేదు. అలాంటప్పుడు ప్రహ్లాదుడితో వారికి యుద్ధం చేయాలన్న ఆలోచన ఎలా కలిగింది? అసలు వారు యుద్ధం చేయటానికి కారణమేంటి? ప్రహ్లాదుడు ఎంతో ఉన్నతమైన స్వభావాన్ని కలిగినవారు, ధర్మాత్ముడు, జ్ఞాన సంపన్నుడు. భగవంతుడైన శ్రీ మహావిష్ణువుని ఉపాసించటంలో ఆయనకు ఆయనే సాటి. నారాయణుడు కూడా అంతే. నరనారాయణులిద్దరూ కూడా ఎంతో గొప్పవారు. వారు కూడా శ్రీ మహావిష్ణువుని ఉపాసించిన వారే. వారి నోటి నుండి ఎప్పుడూ కూడా అబద్ధమనేదే ఉండదు. ప్రహ్లాదునకు అలాగే నరనారాయణులకు ఎంతో ఉత్తమమైన స్వభావం కలిగిన వారు. అలాంటప్పుడు వారి తపస్సు అంతా ఏమైపోయింది? వారు కూడా క్షణికావేశానికి లోనయ్యారా? వారు చేసిన జపాలు, హోమాలు, తపస్సులు ఎక్కడికి పోయాయి? ఇంత యోగ్యులైన పురుషులు, ఎంతో ఉత్తమమైన వారి మనస్సులో కూడా అహంకారం చోటు చేసుకుందా? వారు వారిని నియంత్రించుకోలేకపోయారా? ఈ అహంకారము అనే బీజము, కోపము వారిని వారు నియంత్రించుకోలేకపోయేలా చేశాయా? అహంకారం వల్లే వాళ్ళు వాళ్ళు చేసుకున్నదంతా పోగొట్టుకున్నారా? ఇది చాలా పెద్ద సమస్య. ఎన్నో సంవత్సరాలు, కొన్ని కోట్ల సంవత్సరాలు కఠినంగా తపస్సు చేసుకున్నారు. అయినా సరే చిన్న అహంకారం వారి మనసులోకి చోటు చేసుకోగానే వారి శక్తి అంతా వృధా అయిపోయింది. సూర్యుడు ఉదయించిన వెంటనే చీకటి అంతా మాయమైపోతుంది. అలాగే అహంకారం మనసులోకి రాగా వారు చేసుకున్న పుణ్యం మొత్తం కాలగర్భంలో కలిసిపోతుంది. అంతటి శక్తి ఈ అహంకారానికి ఉంది. అహంకారాన్ని జయించటం అంతటి అసామాన్య పురుషులకే వల్లవ్వలేదు. ఇంకలాంటిది సామాన్య మానవులము మనమెంత అని జనమేజయ మహారాజు వ్యాసమహర్షితో మాట్లాడుతున్నారు. తర్వాత వ్యాసమహర్షి ఆయనకి చెప్పిన సమాధానం ఏంటనేది వచ్చే కథలో తెలుసుకుందాం. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి.